అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులర్పించుటకు జనులు ఇట్లా ఉండనిచ్చిరి. జనుల మీదకి నెట్టుతా ఉన్నాడు. అరే నువ్వు యెహోవా మాట వినలేదు అని ఈయన చెప్తున్నాడు. సో ఆయన చెప్పాడు, నువ్వు బలులు అర్పించుట అంటే అసలు వినడం శ్రేష్టం కదా, నువ్వు ఎందుకు ఇట్లా చేసావు, దేవుడు నిన్ను విసర్జించాడంటే 24 వచనం చూడండి. సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చు. మళ్ళీ అదే చెప్తున్నాడు, ఏది? జనులకు జడిసి వారి మాట విన్నా. సో 25 వచనం, కాబట్టి నీవు నా పాపం పరిహరించి నేను యెహోవాకు మొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మ. అంటే మళ్ళీ పబ్లిక్ దగ్గర అంతా ఏం జరగలేదు, మామూలుగానే ఉంది, సమూయేలు గారు సౌలుతో వచ్చి బలి అర్పించాడని పబ్లిక్గా ఏది వీడు నువ్వు పాపం సంగతి నువ్వు చూసే బయటికి మాత్రం ఏం జరగనట్టు కటింగ్ ఇచ్చే. సో ఈయన అంటూ ఉన్నాడు, నేను నీతో కూడా తిరిగి రాను, నువ్వు యెహోవా ఆజ్ఞలను విసర్జించావు, అసలు నీకు కుదరదు. సో 27వ వచనంలో ఆయన వెళ్ళిపోతా ఉంటే సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకునినందున అది. సో ఎంత పబ్లిక్కి ఇతడు ఆ ఇదిలోకి వెళ్ళిపోయాడంటే, నువ్వు ఖచ్చితంగా నా పాపం ఏమవుతుంది ఇవన్నీ తర్వాత పబ్లిక్ దగ్గర మాత్రం ఏం జరగనట్టు చూపించే. సో సాడ్ యాక్చువల్గా. సౌలు చేసిన పాపం ఏంటంటే ఏదో బలి అర్పించడం, లేకపోతే ఏది దేవుడు మొత్తం అన్నీ చంపేమన్నాడు, కొన్ని పశువులు ఉంచారు వీళ్ళు, కొంతమందిని ఉంచారు చంపకుండా. సో సౌలు దగ్గర నుంచి అధికారం తీసాడు, ఇవన్నీ చేసాడు అతడు చేసిన పాపం.